మనిషి ఒకడే, కానీ అతడే తండ్రిగా, అతడే భర్తగా, అతడే కొడుకుగా, అతడే మనవుడుగా రకరకాల రిలేషన్స్ సంబంధం ఏర్పడినప్పుడు వాటికి తగినట్లుగా తను ప్రవర్తిస్తాడు. కానీ నిజానికి మనిషి లేకుండా ఫాదర్హుడ్, సన్హుడ్ ఇవన్నీ ఫాదర్ ఇన్ లాహుడ్ ఇవి వస్తాయా? రావు. ఆ వచ్చినటువంటి తాత్కాలికమైన రోల్స్లో మనం రోల్ అయిపోకుండా నేను నిజంగా మనుషుణ్ణి మొదట, ఆ తరువాత నాకు ఈ fatherhood, sonhood, father in లాహుడ్ ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి అవి నిజము కాదు, నిజమైనది మనుషుడు ఒకటే. ఇలా ఈ క్యారెక్టర్స్ని మనం నిజమనుకుంటూ వాటి చేత దుఃఖపడుతున్నాము, ఏవైతే నిజముగా లేవో, లేని క్యారెక్టర్స్ని గురించి. అందువలన వస్తుతః.